ప్రస్తుతం మేడం దగ్గర మరి బ్యూటిషియన్స్ కోర్స్ కానీ మేకప్ కోర్స్ నేర్చుకున్న స్టూడెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు. So one of the student ఉన్నారు. హాయ్ అమ్మా, What's your name?
Hi, Bhavani.
Bhavani. ఏం నేర్చుకున్నారు మీరు మేడం దగ్గర?
Makeup and beautician. బాగా చెప్తారు.
ఓకే, ఎన్ని డేస్ పట్టింది?
థర్టీ డేస్ పట్టింది.
Thirty days. Okay,
fifteen days చెప్పినారు, ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్. బాగా చెప్పిండు. నేను బయట నేర్చుకున్నా కానీ అక్కడ అంతా నాకు నచ్చలేదు. మళ్ళీ ఇక్కడికి వస్తే పర్ఫెక్ట్ వచ్చింది. నేను కూడా ఓన్ గా మేకప్స్ కి వెళ్తున్నాను.
ఇప్పుడు మీరు వెళ్తున్నారు ఓన్ గా.
ఆ, వెళ్తున్నాం.
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇలా చాలా మంది నేర్చుకోవాలనుకుంటా ఉంటారు students.
First option makeup and beauty studio.
So Chaklam Swapna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు ఓపెనింగ్ కి మీరు కూడా ఒక గెస్ట్ గా రావడం జరిగింది.
యా.
ఎలా అనిపిస్తుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ముందుగా స్వర్ణలతకి లావిషెస్ బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసిన సందర్భంగా కంగ్రాలేషన్స్ తెలుపుతున్నాను. కరీంనగర్ మిడిల్ ఏరియా అంటేనే కమాన్. కమాన్ దగ్గర ఒక బ్యూటీ పార్లర్ ఉండడం అనేది మహిళలందరికీ కూడా సువర్ణ అవకాశం లాగా చెప్పుకోవచ్చు. ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే ఈమె ఆఫర్స్ ఓపెనింగ్ సందర్భంగా కూడా ఏ బ్యూటీకి సంబంధించిన ఏది తీసుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఒక బంపర్ ఆఫర్ పెట్టడం జరిగింది. కరీంనగర్ లేడీస్ ఇంకెందుకు ఆలస్యం, ఈ ఓపెనింగ్ శుభ సందర్భాన మీరందరూ ఈ యొక్క ఓపెనింగ్ ఆఫర్స్ ని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే చాలా మంది మహిళలు రోజు ఇంట్లో ఉంటుంటారు, కానీ మనం ఖాళీగా ఉండకుండా ఇలాంటి బ్యూటీ పార్లర్ సంబంధించిన వాళ్ళు మంచి ఆఫర్ తో మంచి course twenty days one month course ఇవ్వడం జరుగుతుంది. మనము ఉపాధిగా కాకుండా మనం మనం నేర్చుకోవడానికి కూడా డబ్బులు కూడా సేవ్ అవుతుంది కదా. ఇలాంటి మీరు ఆఫర్స్ ఉపయోగించుకొని మీరు కూడా బ్యూటీ పార్లర్ సంబంధించి కోర్సు నేర్చుకోండి. ఆ ఉపాధి అవుతుంది, ప్లస్ మనలో మన మహిళల అలంకరణ ప్రత్యేకంగా తయారవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే చూసాను మంచి ప్రోడక్ట్స్ ఆ వాడడం జరుగుతుంది. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మన కరీంనగర్ లేడీస్ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాగే మీరు కూడా ఈ పార్లర్ సంబంధించిన వాళ్ళు ఇంకా చాలా నిరుపేద లేడీస్ కూడా ఉంటారు, వాళ్ళకు కూడా వాళ్ళకు అనుగుణంగా మంచి మంచి ఆఫర్లతో కోర్సులు పెట్టాలి, వాళ్ళకు ఉపాధి అవకాశం కలిగించాలని నేను కోరుకుంటున్నాను.